హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృపచేత మనం అందరం క్షేమంగా ఉన్నాం కదా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు నిన్ను నన్ను సంరక్షిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, రెండో దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. మరి రెండవ రాజుల గ్రంథం 20వ అధ్యాయం 5వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. 2 Kings 20:5, I have heard your prayers. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులరా, చక్కటి మాటలు, చక్కటి వాగ్దానం ప్రభుస్తున్నాడు. నేను నీ మాటలు, నీ ప్రార్థన విన్నాను అంట అన్నాడు, అంగీకరించాను అని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. వాస్తవానికి ఇది హిజ్కియా చేసిన ప్రార్థనకి జవాబుగా ప్రభు చెప్తున్న మాటలుగా మనకి కనబడుతున్నాయి. హిజ్కియాకు మరణకరమైన రోగము సంభవిస్తుందని చెప్పి మరి తెలియచేసినప్పుడు ప్రియులారా, ఎంతో బాధతో, ఎంతో భయముతో, భక్తితో దేవుని సన్నిధిలో ప్రార్థించాడండి. హృదయపూర్వకంగా ప్రార్థించాడు. ఎలా ప్రార్థించాడో తెలుసా? హిజ్కియా చేసిన 3 మాటల ప్రార్థన దేవుడు అంగీకరించి వెంటనే మరి తన యొక్క ప్రవక్తని తిరిగి పంపించి, ప్రియ దేవుని బిడ్డలారా, నేను నీ ప్రార్థన అంగీకరించాను, నీకు ఆయుష్ని పెంచుతున్నాను అని చెప్పేసి 15 సంవత్సరాల ఆయుష్ని పెంచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పిల్లలు, ఈ విషయాలు కనుక ఆలోచన చేస్తే నిజంగా హిజ్కియా ఎంత హృదయపూర్వకంగా ప్రార్థన చేశాడు అన్న విషయం మనం ఆలోచన చేసినట్లయితే, ఇక్కడ హిజ్కియా 3 మాటలు పలికాడండి. ఏమనంటే, ప్రభువా దయతో నన్ను జ్ఞాపకం చేసుకో. మొదటిగా అన్నాడు, నేను నమ్మకంగా నీ ఎడల నడిచాను కదా, ఒకసారి జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేశాడు. రెండవది, యథార్థంగా నేను ఉన్నాను కదా అని ప్రార్థన చేశాడు. మూడవది, నీ దృష్టిలో సరిగానే ప్రవర్తించాను కదా అని ప్రార్థన చేశాడు. సో ప్రియులరా, మనం ప్రభు సన్నిధిలో మనం దేవుడు వినే ప్రార్థనలు చేయాలి అంటే మనం నమ్మకంగా ప్రార్థన చేయాలి. మొదటిగా నమ్మకంగా నడుచుకోవాలి ఆయన సన్నిధిలో. రెండవదిగా యథార్థ హృదయాన్ని కలిగి ఉండాలి. మూడవదిగా దేవుని దృష్టిలో మనము కనపడేటట్లుగా, దేవుని దృష్టిలో సరిగా ఉండేవాళ్ళంగా మనము ప్రభు సన్నిధిలో ఉండి ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థన సులువుగా దేవుడు వింటాడండి. ప్రియులారా, మనం దేవునికి అయిష్టమైన పనులు చేస్తూ యథార్థంగా ఉండకుండా మన హృదయములలో రకరకాలైన దురాలోచనలతో ఉండి ప్రియులారా, ఎంతగా మొరపెట్టినా ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేసినా ఆ ప్రార్థనకు ఫలితము ఉండదండి. ప్రియులారా, వెంటనే ప్రభు నీ ప్రార్థన ఆలకించాలంటే ఆయన దృష్టికి సరి అయిన వారిగా మనం కనపడాలి. నమ్మకత్వంతో మన యొక్క జీవిత దినాలన్నీ కూడా గడపవలసిన వారంగా ఉంటూ ఉన్నాము. ప్రియులారా, 65వ కీర్తన 2వ వచనంలో ఆయనకి ప్రార్థన ఆలకించేవాడని పేరుందండి. ప్రార్థన ఆలకించేవాడా సర్వశరీరులు నీ యొద్దకు వచ్చేదరంటున్నాడు. అందరము ఆయన సన్నిధానానికి వెళ్తాం, ప్రార్థన చేస్తాం. కానీ అన్ని ప్రార్థనలు దేవుడు వింటున్నాడా? ఇలా వెంటనే అంగీకరించేస్తున్నాడా అంటే మరి కనబడట్లేదండి, అలా వినబడట్లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, హిజ్కియా ప్రార్థన దేవుడు ఆలకించాడండి. 15 సంవత్సరాల ఆయుష్ను పెంచాడు. ప్రియులారా, మనం యథార్థంగా మనము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు అది ఆయనకి ఇష్టం అవుతుందంటండి. మనం కనుక సామెతల గ్రంథం 15వ అధ్యాయం 8వ వచనం చూస్తే యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము అంటా ఉన్నాడు. ఇలా దేవునికి ఆనందింపచేసే, దేవుని ప్లీజ్ చేసే ప్రేయర్స్ చేయాలి. కానీ ప్రియులారా, మన హృదయంలో రకరకాలైన ఆలోచనలతో ప్రభు సన్నిధిలో ఉండి ఉన్నట్టుగా ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన నేను వినను అంటా ఉన్నాడు. మనం ఆసక్తితో ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి, నమ్మకంగా ప్రార్థన చేయాలి, యథార్థమైన హృదయంతో కలిగి ప్రార్థన చేయాలి. దేవుని దృష్టిలో సరిగా కనబడి మనము ప్రార్థన చేసినప్పుడు ఆ మొరలు మనకి ప్రభు ఆలకిస్తాడని చెప్పి తెలియచేస్తున్నాను. ప్రభు మనతో చెప్పాలి. హిజ్కియాతో ఈరోజు నీ ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట నీతో చెప్తున్నాడు. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ప్రభువు ప్రేమ కలిగిన వాడండి. మన ప్రార్థనలన్నీ వింటాడు, జవాబును అనుగ్రహిస్తాడు ప్రియులారా. అయితే అది ఏ రీతిగా మన ఎడల పని చేస్తుందన్నది మనం ఒకసారి పరీక్ష చేసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం. దేవుడు అంగీకరించే ప్రార్థనలు చేయటానికి స్థిరమైన నిశ్చయం చేసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాం. మనం ప్రార్థన చేస్తున్నప్పుడే మన హృదయం మనకు తెలుస్తుంది. మనం ఎలాగా, ఎవరితో ఎలాంటి సంబంధాలు, ఎలాంటి బాంధవ్యాలు, ఎలాంటి ఆలోచనలు, ఎలాంటి యథార్థమైన హృదయం కలిగి ఉన్నాము అన్నది నీకే తెలుస్తుంది. కాబట్టి ప్రియులారా, యథార్థ హృదయంతో ప్రభు సన్నిధానానికి వచ్చి ప్రార్థన చేద్దాము, నమ్మకంగా ప్రార్థన చేద్దాం, దేవుని దృష్టిలో సరిగా ఉండి ప్రార్థన చేద్దాం. ఆయనకు ఆనందం కలిగ చేసే ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ ప్రార్థన నేను అంగీకరిస్తున్నానని చెప్పి వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలంటే ఈ కండిషన్స్ అన్ని మన జీవితంలో అప్లై అవ్వాలని చెప్పేసి తెలియచేస్తున్నాను. అలాంటి కృపచేత క్రైస్తవ విశ్వాసిగా యేసు ప్రభు బిడ్డలంగా మనం అందరం నడుచుకుంటూ ప్రభు యొక్క దీవెనలు పొందుకుందాము. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక.
ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. దినవృత్తాంతంలో మొదటి గ్రంథంలో 17వ అధ్యాయం 10వ వచనము, నీ పగవారందరినీ నేను అణచివేసేదను. దేవునికి మహిమ కలుగునుగాక. చక్కటి వాగ్దానాన్ని స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. అవును తండ్రి, మా మొరలు ఆలకించే దేవుడు ప్రభువానికి వందనాలు. నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను అంటున్నావు ప్రభా. నువ్వు అంగీకరించే ప్రార్థనలు మేము చేయటానికి నాయన కావలసిన జ్ఞాన వివేకం కలిగిన ఆత్మ అనుగ్రహించమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన నీ సన్నిధిలో ప్రభా నిన్ను ఆనందింపచేసే ప్రార్థనలు మేము చేయడానికి సహాయం చేయండి ప్రభా. ప్రార్థన ఆలకించువాడు సర్వ శరీరులు మీ యొద్దకు వచ్చేదరయ్యా. ఆ తావులోనే మేము నీ యొద్దకు వస్తూ ఉన్నాం తండ్రి నాయన. మా మొరలు ఆలకిస్తానని వాగ్దానం చేస్తావు, అంగీకరిస్తానని వాగ్దానం చేస్తావు నాయన. మీరు అంగీకరించండి ప్రభా. అంగీకరించబడేటట్లుగా మా ప్రార్థనలు ఉండడానికి మమ్మల్ని స్థిరపరచండి, బలపరచండి ప్రభా. ఆత్మలో ఉజ్జీవింప చేయండి ప్రభా. వింటున్న ప్రతి ఒక్కరూ ప్రభా నాయన నీ సన్నిధిలో నమ్మకంగా, యథార్థంగా, నీ దృష్టిలో సరిగా కనపడి ప్రార్థించడానికి కృప చూపించి మహిమ పొందుకోమని, నీ దివ్యమైన మేలులన్నీ అనుభవించే భాగ్యం అనుగ్రహించమని ప్రభా. ఇది దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకుల ఇబ్బందులో ఉంటే ప్రభా, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి, స్వస్థపరచండి, బలపరచండి. ఆత్మలో ఉజ్జింపు చేసి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా. నాయన తండ్రి అనారోగ్యాల నుంచి విడిపించండి తండ్రి. అస్వస్థతలో నాయన తండ్రి ఎంతమంది ప్రభు నలిగిపోతున్నారు నాయన. నాయన కనికరించండి ప్రభా. లోకంలో ఏలుబడవుతున్న ప్రతి విధమైన దుష్ట చర్యల నుంచి బిడ్డలకు భద్రత దయచేయమని వేడుకుంటున్నాను. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానాలు దయచేయండి. కుటుంబాల్లో నెమ్మది దయచేయండి నాయన. సరిహద్దుల్లో నెమ్మది దయచేయండి. విద్యార్థులందరితో నీ సన్నిధి ఉంచండి. నీ జ్ఞానం చేత బిడ్డలను నింపి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా. నాయన నీ మహిమ గల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించమని యేసునామమును అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిండిన సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.